మీ అందరికీ నేను చిరపరిచితునే. 27 ఏళ్ల నుంచి మహబూబ్ నగర్లో నేను రాజకీయం చేస్తున్నా. అంటే నేను రాజకీయం ఎప్పుడు చేయలే, నేను ఎప్పుడు మీతో జీవిస్తున్నా, మీతో పాటు ఉంటున్నా. మీరు పెళ్ళిళ్ళకు కానీ, చావులకు కానీ, బర్త్డేలకు కానీ, శారీ ఫంక్షన్లకు కానీ, ఇఫ్తియార్లకు కానీ, ఎక్కడ ఏం చేసినా కానీ, ఏం చేసినా కానీ 25 సంవత్సరాలు నేను విదేశాలలో ఉండి మన మహబూబ్ నగర్ ప్రజలతోటి జీవించటానికి రావడం జరిగింది. వాళ్ళతో పాటు బతకడానికి నేను రావడం జరిగింది. పద్మావతి కాలనీలో నా ఇంట్లో నేను అదే ఇంట్లో 1998 నుంచి ఇవాళ దాకా, సారీ 1996 నుంచి కూడా ఇవాళ దాకా సీట్ వచ్చినా రాకపోయినా, ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉండాలని చెప్పి నేను నిర్ణయించుకొని, ఎందుకంటే దాదాపు దేశ విదేశాలు అన్ని కంట్రీస్ నేను చూసిన వాడిని, 50 నుంచి 60 కంట్రీస్ నేను విజిట్ చేసిన వాడిని. కానీ నా పాలమూరు అంటే నాకు ముద్దు, నా పాలమూరు ప్రజలంటే వాళ్ళ అందరితో అభిమానం. కాబట్టి వాళ్ళ మధ్యలో జీవిస్తూ ఒక ఇజ్జత్గా ఉన్న మనిషిని నేను. ఎక్కడ కూడా నేను, ఎందుకంటే ఆర్కే ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది, ఎక్కడైనా కానీ ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి నిలబడి జితేందర్ రెడ్డి నాకు ఒక న్యాయ పైసా అప్పున్నాడు, లేకపోతే నా దగ్గర నుంచి ఒక న్యాయ పైసా తీసుకున్నాడు లంచం కిందను అని చెప్పి అనమనండి, లేకపోతే నాకు జితేందర్ అన్న శత్రుత్వం ఉందని చెప్పి ఏమన్నా అనమని చెప్పండి, లేకపోతే జితేందర్ రెడ్డి నాకు చీట్ చేసిండని చెప్పి అనమని చెప్పండి అని చెప్పి ఆర్కే ఇంటర్వ్యూలోనే నేను ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇవాళటి కూడా మా నాయన ఏ విధంగా అయితే పేరు తెచ్చుకున్నాడో పెద్ద పోలీస్ ఆఫీసర్గా, దానిని నిలబెట్టడానికి నా శాయశక్తులా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చా. కానీ మొట్టమొదటి నుంచి నాకు ఒకటే ఇజ్జత్, గౌరవం. ఇజ్జత్ అనేది ఎవరన్నా ఇవ్వకపోతే వాడు ఎంత పెద్ద తురుంఖానన్నా కానీ, ఎంత పెద్ద తురుంఖానైనా కానీ ఆ దహలీజ్ లోపల కాళ్ళు నేను పెట్టాను, ఆ కడప లోపలికి నేను కాలు పెట్టే అలవాటు నాకు లేదు. వాడు ఎంత పెద్ద గొప్పోడైనా కానీ. భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలుసు, ఎవరు లేనప్పుడు ఎక్కడ లేనప్పుడు భారతీయ జనతా పార్టీలో నేను 50,000 మెజార్టీతోటి ఇప్పుడు మహబూబ్ నగర్ ప్రజలు నన్ను గెలిపించారు. ఆనాడు గెలిచిన సీటుకు మళ్ళా ఎక్కడ ఎదిగిపోతాడో అని చెప్పి 2004లో నాకు సిట్టింగ్ సీటు నిరాకరించడం జరిగింది. 2009లో నా సీటును కేసీఆర్కి ఏదైతున్నదో ఆనాడు వాళ్ళందరూ త్యాగం చేయడం జరిగింది.
నా సీటును. అదేవిధంగా 2014లో మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే 2019లో కేసీఆర్ ఏదైతుందో ఆయన సొంత లాలూచి కోసం ఆయన బిడ్డ ఫ్లోర్ లీడర్గా ఉండాలి అని చెప్పి నాకు సిట్టింగ్ సీట్ నిరాకరించిన సంగతి మీ అందరికీ తెలుసు. సొంత లాలూచితో ఆనాడు కూడా నాకు ఇజ్జత్ లేని పార్టీలో నేను ఒక్క నిమిషం కూడా ఉండను అని చెప్పి నేను ఆనాడు డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీకి పోవడం జరిగింది. మళ్ళీ గర్వాప్సి పోవడం జరిగింది. కానీ 1998 నుంచి 2006 దాకా ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఒక మంచి పార్టీ. నేను వదిలిపెట్టి మళ్ళీ ఎప్పుడైతే ఇంటికి గర్వాప్సి పోయానో నిజంగా కూడా ఆ పార్టీలో అసలు ఆ సిద్ధాంతాలు పోయినాయి, ఆ పద్ధతులు పోయినాయి, ఈర్ష్య పెరిగింది. ఎవరు కూడా గెలవకూడదనే దాంతో ఎవరైనా మంచి నాయకుడిగా ఎదుగుతుంటే వాళ్ళను తొక్కేయాలనే విధంగా చేస్తున్న ఈ లోకల్ అంటే మన స్టేట్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సొంతం కోసం పార్టీని బలి చేస్తున్న సంగతి మేము అందరం కూడా చూసినాం. దాదాపు బండి సంజయ్ ఉండింటే 30 నుంచి 35 సీట్లు వస్తాయని చెప్పి కలలు కంటే ఆయన మీద కూడా కుట్ర పని అన్ని చేసి ఆయనను కూడా దింపడం జరిగింది. దాంతో మాకు 8 సీట్లు వచ్చాయి. ఇవాళ దినం కూడా మనం చూస్తుంటే భారతీయ జనతా పార్టీ దాదాపు నేను అనుకుంటా 50 ఏళ్ళ పైన అయింది స్థాపించబడి. కానీ భారతీయ జనతా పార్టీలో నిలబెట్టడానికి క్యాండిడేట్స్ లేరు. 10 మంది క్యాండిడేట్స్లను అవుట్సోర్స్ చేస్తున్నారు. అవుట్సోర్స్ అంటే ఒక అవుట్సోర్స్ పార్టీ అయిపోయింది భారతీయ జనతా పార్టీ. మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో నాలాంటి వాళ్లకు, ప్రజలకు సేవ చేసే వాళ్లకు, అటువంటి వాళ్లకు చెప్పా చేయకుండా, ఎందుకంటే నాకు బాధ నిరాకరించినందుకు కాదు, నిరాకరించిన దానికి నాకు ఎప్పుడు అలవాటే. ఎందుకంటే నేను ఎదుగుతుంటే ఎవరు కూడా నన్ను చూసి భయపడి ఇంకా ఎక్కడ పోతాడు అని చెప్పి వాళ్ళు భయపడి నాకు సీట్ ఇయ్యరు. అది కాదు నాకు బాధ. నేను భారతీయ జనతా పార్టీని గత 5 సంవత్సరాల నుంచి మహబూబ్ నగర్ జిల్లాలో మోస్తూ ప్రజలతోటి ఉంటూ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని నేను ఈడ చేస్తూ, బండి సంజయ్ ప్రోగ్రాం కానీ, నడ్డా గారి ప్రోగ్రాం కానీ, పెద్ద ప్రోగ్రాం ఏదున్నా కానీ అన్నిటిని కూడా భుజాల మీద వేసుకొని మోస్తూ పనిచేసిన నాకు, అంతేకాకుండా ఎక్కడ నాకు వర్క్ ఇచ్చినా, దుబ్బాకలో నాకు దుబ్బాకలో ఇన్ఛార్జ్ చేస్తే అక్కడ గెలుచుకొచ్చాను. హుజూరాబాద్లో నాకు ఇన్ఛార్జ్ ఇస్తే నేను అక్కడ గెలుచుకొచ్చాను. ముషీరాబాద్లో కార్పొరేషన్ ఎలక్షన్స్లో నాకు ముషీరాబాద్ కార్పొరేషన్ ఇస్తే 6 కార్పొరేషన్లకు వెళ్ళి 5 కార్పొరేషన్లు గెలుచుకొచ్చాను. అదేవిధంగా వరంగల్లో నన్ను ఇన్ఛార్జ్గా వేస్తే ఒక్క సీటు నుంచి 14 సీట్ల దాకా తీసుకుపోవడం జరిగింది. ఎక్కడ పంపిస్తే అక్కడ చేసి శ్రమతోటి నాది ఏదైతుందో పార్టీలో పనిచేసిన తర్వాత మొన్న నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న సీటు నాకు ఇవ్వకుండా, బాధ ఏంటంటే నన్ను పిలిచి కూడా మాట్లాడలేదు. జితేందర్ పలాని రీజన్ మీద నీకు సీట్ ఇస్తలేము, పలాని సీట్ ఏదైతే ఉన్నదో ఈ సీట్ ఏదైతే ఉందో పలాని రీజన్ నీకు ఇస్తలేము, నువ్వు పార్టీలో పనిచేయి, ఈ సీటుని గెలిపి అని చెప్పిన నాదుడు లేడని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. నిజంగా కూడా నాకు చాలా మోదీ గారు అంటే చాలా అభిమానం, అమిత్ షా గారు అంటే చాలా అభిమానం, నడ్డా గారు అంటే చాలా అభిమానం. దేశం కోసం పనిచేస్తున్నారు వాళ్ళు, దేశ ప్రగతి కోసం వాళ్ళందరూ పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఏదైతే స్టేట్ నాయకులు ఏదైతే ఉన్నారో భ్రష్టు పట్టిస్తుంటే వాళ్ళు కూడా ఏదైతే ఉందో నన్ను పిలిచి ఒక మాట లేపని చెప్పటే దానికి నేను బాధపడుతున్న సమయంలో ఆనాడు కాంగ్రెసు బ్రిటిషర్స్ల నుంచి ఆజాదీ ఇప్పించింది. 1947లో బ్రిటిషర్ల నుంచి ఆజాదీ ఇప్పించిన పార్టీ ఏదమ్మా అంటే మన కాంగ్రెస్ అని చెప్తాం. ఈడ మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు అన్నిటిని కూడా ఇక్కడ కూడా ఫ్రీడమ్ ఇప్పించింది ఏ పార్టీ అని అంటే, ఇవాళ ప్రజలందరూ కూడా శ్వాస పీల్చుతున్నారంటే, ఈడ కూడా ఒక ఆజాదీగా ఉన్నారంటే అది కూడా ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ఈడ మళ్ళా వాళ్ళందరికీ ఊపిరి పీల్చే విధంగా చేసిన పార్టీ. అంటే ఇక్కడ కూడా మహబూబ్ నగర్లో కూడా ఆజాదీ ఇచ్చిన పార్టీ. దాని నాయకుడు ఎవరు, అధ్యక్షుడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నేను చెప్తున్నా, మా రెడ్డి బిడ్డ, ఎస్ మా రెడ్డి బిడ్డ, ధైర్యం ఉన్న బిడ్డ, దమ్మున్న బిడ్డ, దమ్మున్న పాలమూరు బిడ్డ. ఆ బిడ్డ ఏదైతున్నదో మమ్మల్ని అందరినీ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మొత్తం టోటల్ కరప్షన్ నుంచి కానీ, నియంత్రణ పాలన నుంచి కానీ విముక్తి చెందించి తీసుకొచ్చిన బిడ్డ ఆయన. నిజంగా కూడా నేను I'm proud of that boy. Boy ఎందుకంటున్నా అంటే నా ఎదురుగా చిన్నప్పటి నుంచి నా ఎదురుగా పెరిగిన అబ్బాయి ఆయన, వంశీ కానీ వీళ్ళందరూ నా ఎదురుగా చిన్న పిల్లలు వీళ్ళందరూ. కానీ ఇంత మంచి ఆజాదీ మాకు ఇప్పించినందుకు నిజంగా I hats off to Revanth Reddy.
అతను సొంతంగా కాళ్ళ మీద నడిచొచ్చి నా ఇంటికి వచ్చి, అన్నా నీకు అన్యాయం అయింది, అన్నా నీకు అన్యాయం అయింది, నీవు యాజ్ ఎ సీఎం ఆయన రావాల్సిన అవసరం లేదు, కావాలంటే నన్ను జితన్న నన్ను నా ఇంటికి రా అని చెప్పి ఆర్డర్ చేయొచ్చు, కానీ ఒక మర్యాదపూర్వకంగా నిజంగా కూడా అంటే ఒక తైజీబ్ ఉన్న మనిషి అతను నా ఇంటికి వచ్చి, జితన్న నీకు అన్యాయం అయ్యింది, నీవు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయి, మల్కాజ్గిరి నీకు కాన్స్టిట్యున్సీ ఇస్తున్న పోటీ చేయి అంటే నేను ఒకటే మాట అన్నా, అన్నా నేను విదేశాల నుంచి 25 సంవత్సరాలు విదేశాలలో ఉండి నా పాలమూరు కోసం నేను వచ్చిన, రాజకీయంలో కోసం నా పాలమూరులతో జీవించటానికి నేను వచ్చిన, నేను ఇంకో దగ్గర మాత్రం నేను పోటీ చేయను అని చెప్పి నేను చాలా ఖచ్చితంగా వారు చెప్పడం జరిగింది. దానికి వారు లేదన్నా నీ సర్వీసెస్ మాకు కావాలి, నీ అనుభవం నాకు కావాలి, నువ్వు 2 సార్లు పార్లమెంటు మెంబర్గా ఉన్నావు, ఫ్లోర్ లీడర్గా ఉన్నావు, నీకు ఢిల్లీలో ఎన్నో పరిచయాలు ఉన్నాయి, ఆ అనుభవం మాకు కూడా ఏదైతుందో నువ్వు పంచిపెట్టాలి, నువ్వు మాకు పంచిపెట్టాలి, నువ్వు మాతో పాటు ఉండాలి అని చెప్పి నాకు మర్యాదపూర్వకంగా వారు ఏదైతుందో ఢిల్లీ స్పెషల్ రిప్రజెంటేటివ్గా నాకు జియో ఇష్యూ చేశారు. మినిస్టర్ స్టేటస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నేను 14 సంవత్సరాలు ఒలింపిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఒక 4 ఇయర్స్ ఏదైతుందో తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అంతేకాకుండా చీఫ్ డి మిషన్గా నేను మన తెలంగాణని కర్ణాటక అదేది కేరళకు కానీ లేకపోతే జార్ఖండ్కి కానీ ఇవన్నిటిని కూడా నేను కంటింజెంట్ లీడ్ చేసిన వాడిని. ఇవన్నిటిని కూడా చూసిన తర్వాత స్పోర్ట్స్ దానికి కూడా నీవే నాకు అడ్వైజర్గా ఉండాలి, ఒక స్పోర్ట్స్ హబ్గా మనం తెలంగాణను తీర్చిదిద్దాలి. యువకులందరూ కూడా గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడో అయిపోయారు స్పోర్ట్స్ ఫీల్డ్ అంతా కూడా, దాన్ని ఒక దగ్గర తీసుకురావాలని చెప్పి వారు నన్ను పిలిచి నాకు ఆ మినిస్టర్ స్టేటస్ ఇచ్చినందుకు నిజంగా కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాకు మొన్న సాయంత్రము మన ఎమ్మెల్యేలందరినీ కూడా, లోకల్ ఎమ్మెల్యే ఉన్న 7 మంది ఎమ్మెల్యేలను అందరినీ కూడా పిలిచి వాళ్ళని ఒప్పించి వాళ్ళకు కూడా జిత్తన్న మనోడు మనతో పాటు ఉండాలి, మనకు మంచివాడు అని చెప్పి ఈ అబ్బాయిని నీ చేతిలో పెడుతున్నాను వంశీని, నీ అనుభవాన్ని మొత్తం ఉపయోగించి నీకున్న పరిచయాలన్నింటిని కూడా ఉపయోగించి అన్ని రకాలుగా ఈ అబ్బాయిని పార్లమెంటుకు పంపించే బాధ్యత నీది అని చెప్పి కూడా నాకు అప్పచెప్పడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా నేను ఇక్కడ ఉండి ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా నాకున్న అన్ని పరిచయాలన్నింటిని కూడా ఇక్కడ పెట్టి, నా శ్రమంతా కూడా నేను ఇక్కడ పెట్టి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఇక్కడి నుంచి మన వంశీచందర్ వెళ్ళే విధంగా నేను 100% ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇక్కడ ఏ విధంగా అప్పుడే గ్రూపిజంలు మొదలైనయో. ఒక శ్రీనివాస్ గౌడ్ గారు పరిపాలన పోయిందని చెప్పి ప్రజలు సంతోషపడుతుంటే ఇంకొక పరిపాలన వస్తుందని చెప్పి కూడా మీరు అందరు కూడా చాలామంది భయపడుతున్నారు. అటువంటిది కాకుండా, అటువంటి పరిపాలన కాకుండా తప్పకుండా మీ అందరి మధ్యలో నేను ఎట్లయితే అప్రోచ్లో ఉన్నానో, ఏ విధంగా మీరు ఎప్పుడైనా కానీ 24 అవర్స్ నా ఇంటికి ఎట్లయితే వస్తారో, ఏ విధంగా నాతోటి సన్నిహితంగా ఉంటారో అదేవిధంగా అన్ని లక్షణాలు కూడా మన వంశీచందర్లో కనపడుతున్నాయి. డెఫినెట్గా ఆయన కూడా సేవ చేస్తాడు మన పాలమూరు ప్రజలకు అని చెప్పి నేను కూడా ఇవాళ చాలా చాలా అంటే ఒక ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేసి చూస్తున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావడం జరిగింది. ఓన్లీ అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. పాలమూరు జిల్లాలో ఎవ్వరు కూడా ఎక్కడ కూడా లూటీ చేసేట వాళ్ళకి మాత్రం ఈడ స్థానం లేదు. చాలామంది కలలు కంటున్నారు ఏంటంటే పాలమూరులో మేము ఈడ కూర్చొని వసూళ్లు చేయొచ్చు, అడ్డా తయారు చేసుకోవచ్చు, ఈడ ఉన్న పబ్లిక్ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, చాలామంది దగ్గర నుంచి వసూలు ఆ దినాలు పోయినాయి. ఇప్పుడు ఏదున్నా కానీ మంచి రాజ్యం, మంచి కాంగ్రెస్ పాలన తప్పకుండా ఏదైతున్నదో ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేసి ఎస్ మోదీ గారు పరిపాలన చేస్తున్నారు, వారు ఎన్నో ఇది చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఫస్ట్ బండ్ల బాట వేస్తేనే కదా దాని మీద తార్ రోడ్ వేసేది, అవునా? బండ్ల బాట మనం ఊర్లో వేసుకుంటే దాని తర్వాత తార్ రోడ్ వేసుకుంటాం. అట్లా కాంగ్రెస్ రోడ్లు వేసింది, దానిని ఆధునీకరణ జరుగుతున్నది. ఆనాడు ఎయిర్పోర్ట్లు తయారు చేసింది ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసింది, దానిని ఇవాళ ఏదైతుందో పెంచుతున్నారు. అర్థమైందా? దారి చూపించింది అంటే పిల్లని కన్నది ఏదైతున్నదో అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కన్నది. దానిని మాత్రం ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటే మాత్రం ఎవ్వరు ఊరుకునే పరిస్థితి లేదు. దీనిని ఇంకా ముందుకు రాను రాను దినాలలో అభివృద్ధి వైపు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు.